హాయ్ అండి, welcome to Teja food secrets. గోధుమ పిండి బంగాళదుంపలతో డీప్ ఫ్రై లేకుండా హెల్తీగా బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. ఇలా చేస్తే పిల్లలు పెద్దలు భలే ఇష్టంగా తింటారు. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని అందులో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి చపాతీ పిండిలా కలుపుకొని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇంతలో స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం 3 ఉడికించిన బంగాళదుంపలు తీసుకొని దాన్ని మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలి. అందులో వేయడానికి చిన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని అన్నీ బాగా చేతితో కలుపుకోవాలి. ఆలూలో అన్ని మసాలాలు బాగా కలుపుకొని 2 భాగాలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని కూడా 2 భాగాలుగా చేసుకొని కొంచెం పొడి గోధుమ పిండి వేసుకొని మనం చపాతీలులాగా పాముకోవాలి. మరీ పలచగా కాకుండా ఇలా మీడియంలా ఉంటే సరిపోతుంది. ముందుగా రెడీ చేసుకున్న ఆలూ స్టఫింగ్ని ఇలా స్పూన్తో తీసుకొని చపాతీ మొత్తానికి స్పూన్తో మొత్తం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. స్టఫింగ్ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత చపాతీని ఒక సైడ్ నుంచి ఇలా వేరే సైడ్కి మొత్తం చపాతీని ఇలా రోల్ చేసుకోవాలి. చాకతో చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలాగే రెండవ చపాతీని కూడా చేసుకొని చిన్న చిన్న పీసులుగా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో 3 స్పూన్ల వరకు మైదాపిండి తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ పిండిని బజ్జీల పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా రెడీ చేసుకున్న మైదా పిండిలో గోధుమ పిండి రోల్స్ని డిప్ చేసి ఇలా ఫోర్క్తో వేసుకొని ఒకవైపు వేగాక రెండో వైపుని తిప్పి వేగించుకోవాలి. ఫ్రై చేస్తునేటప్పుడు మరీ గ్యాస్ని హైలో కాకుండా మీడియంలో గ్యాస్ పెట్టుకొని
ఇలా కలర్ కొంచెం వచ్చేంత వరకు వేగించుకోవాలి.
పిల్లలు స్కూల్ నుండి వచ్చాక అలా సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇలా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ గోధుమ పిండి ఆలు రెసిపీ రెడీ.